వెళ్ళకపోతే కుదరదు అనుకోవడం నీ పిచ్చి. నువ్వు రాకపోతే దేవుడు రాళ్ళని దేవుడు తీసుకొస్తాడు. ఇక్కడ దేవునికి ఆప్షన్ ఉంది, మనకి ఆప్షన్ లేదు. గుర్తుపెట్టుకోండి, మనకున్న ఒకే ఒక ఆప్షన్ యేసయ్య. కానీ దేవుడికి వస్తే వెళ్ళిపోయింది, ఎస్తేరు దేవుడు తీసుకొచ్చాడు. ఒకరు వెళ్ళిపోతే ఇస్కరియోతు యూదా వెళ్ళిపోయాడు, మత్తయి దేవుడు తీసుకొచ్చాడు. నేను లేకపోతే అని ఎప్పుడు అనుకోకూడదు. యేసయ్య లేకపోతే నా బ్రతుకు వ్యర్థం అనుకోవాలి. నయోమి అంటుంది, దేవుడు నాకు మహా కీడు చేశాడు, నేను దేవునికి ఇష్టరాల్ని కాదు కాబట్టి మీరిద్దరు నన్ను విడిచి వెళ్ళిపోండి అని అన్నప్పుడు ఓర్పా అన్నది సరే అత్తయ్య అని చెప్పేసి ఏం చేసిందంటే ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. రూత్ ఏం చేసింది? హత్తుకుంది. హత్తుకునంది, మరణం తప్ప నిన్ను నన్ను మరేది వేరు చేయలేదు. ఒకవేళ అలా వేరు చేస్తే దేవుడు నాకు ఒక పెద్ద కీడు నా మీదకి దయచేయనుగాక అని తన అత్త వద్దు నువ్వు వెళ్ళిపో అన్నా సరే అత్తను వెంబడిస్తూ వచ్చిందండి. ఇక్కడ రూతుని మనమే అని మీరు అనుకోండి. రూతు అంటే సంఘమునకు సాదృశ్యము, బోయాజు అంటే దేవునికి సాదృశ్యం. ఇక్కడ ఎప్పుడైతే రూతు తన అత్తను వెంబడించి తన అత్తతో పాటు వెళ్ళిపోయిందో బెత్లెహేం దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తరువాత ఇంట్లో తినడానికి ఏమైనా ఉండాలి అని చెప్పేసి, అంటే ఏంటంటే ఇక్కడ మీరు పొలాలు ఆకుకూరలు వేస్తూ ఉంటున్నారు, తర్వాత చాలా కాయగూరలు వేస్తున్నారు. ఆ కాయగూరలు అన్నీ తీసిన తర్వాత కొన్ని మాత్రం వదిలేస్తారు, ధాన్యమైనా ఏదైనా కొంచెం విడిచిపెట్టేస్తారు. ఎందుకంటే అది ఏమీ లేని వారు ఆ వచ్చి తీసుకుని వెళ్తారని. అలా పరిగెను ఏరుకోవడానికి రూతు ఒక పొలానికి వెళ్తుంది అనమాట. ఆ పొలం ఎవరిదంటే బోయాజు. అయితే ఆ పొలంలో ఈమె పరిగెరుకుంటున్నప్పుడు బోయాజు అంటాడు, ఈమెవరు? సంగతంతా తెలిసిన తరువాత బోయాజు అంటున్న మాట ఏంటంటే, అమ్మా నువ్వు ఇంకెక్కడికి వేరే పొలానికి వెళ్ళొద్దు, నువ్వు ఈ పొలానికేరా, నిన్ను ఏమి అనకూడదని యవనస్తులకు నేను ఆజ్ఞాపిస్తాను అని అంటాడు. రూతు ఏమంటుంది? నీ దాసురాలినవు, నీ దాసురాలినవు. ఎంత తగ్గింపు మాట అండి ఇది, ఎంత తగ్గింపు స్వభావం ఇది. ఆమె దాసురాలేంటి, ఆమెకంత అవసరం ఏంటి, ఆ పొలంలో ఏరుకోవాల్సిన అవసరం? మనమైతే ఏం చేస్తాం? ఆ పొలంలో పరిగేరేసుకుంటాం, ఇంకా పక్కన ఏమైనా పొలాలు ఉన్నాయేమో చూసుకుంటాం. అన్ని పొలాలకి వెళ్ళి ఏరుకొని ఇంత మనకు ఆశ ఎక్కువ కదా. కానీ రూతు నమ్మకస్తురాలు. తన అత్తను వెంబడించినప్పుడు తను నమ్మకంగా వెంబడించింది. అదే రీతిలో తనది తగ్గింపు స్వభావం. ఏమన్నదంటే, నీ దాసురాలినవు, నా మీద నువ్వు కటాక్షం చూపించడానికి నేను ఏ పాటిదాన్నయ్యా? దేశం నుంచి వచ్చిన స్త్రీ, అది ఎంత భయంకరమైన ప్రదేశం అంటే.
అంటే సొదొమ గొమొర్రాలోని దేవుడు లోతుని, తన భార్యని, తన యొక్క కుటుంబాన్ని అక్కడ పెట్టినప్పుడు లోతుని తన భార్యని మరలా ఆ యొక్క వ్యభిచారపు ఆ యొక్క దేశం ఆ సొదొమ దగ్గర నుంచి అది నేను కాల్చివేయబోతున్నాను, మీరు బయటికి వచ్చేయండి అన్నప్పుడు లోతు భార్యని వెనక్కి తిరిగి చూడొద్దు అన్నప్పుడు వెనక్కి తిరిగి చూస్తుంది, ఉప్పు స్తంభం అయిపోద్ది. ఆమె ఎప్పుడైతే ఉప్పు స్తంభం అయిపోయింది, ఇద్దరు కుమార్తెలు తన తండ్రితో పాపం చేసినప్పుడు ఒక కుమార్తెకి కుమారుడు పుడతాడు, అతనికి మోయాబు అని పేరు పెడుతుంది. అక్కడి నుంచి మోయాబీలు వచ్చారంటే తండ్రితో పాపం చేశారు. ఎంత భయంకరమైన వ్యభిచారం అది, ఎంత భయంకరమైన పాపం అది. అంత భయంకరమైన ప్రదేశం నుండి దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదమ్మా. అందుకే తల దించుకొని రూతు చూసింది బోయాజు వైపు. అదే పొలంలో బోయాజు దగ్గరే మహారాణిగా, ఆ పొలానికే గవర్నర్గా, హోమ్ మినిస్టర్గా దేవుడు చేశారు. చూసారండి, తల దించుకుంది. బోయాజు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు, రూతు ఎవరంటే సంఘము. మనము దేవుని దగ్గర తలదించుకొని, అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వచ్చి నువ్వు ఇది ఏరుకో అన్నప్పుడు, నువ్వు లోకం వైపు చూడొద్దు, నువ్వు నా వైపు చూడు అన్నప్పుడు, అయ్యా నీ దాసురాలు నన్ను నా పైన నువ్వు కటాక్షం చూపించినట్టు నేను ఏ పాటిదాన్నయ్యా, నువ్వు తల దించుకున్నప్పుడు లోకమంతటి ముందు దేవుడు నిన్ను తల ఎత్తుకునేలా చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అందుకే నువ్వు మోకాళ్ళు దేవుని ముందేస్తే జనులందరూ నీ ముందు మోకాళ్ళు వేస్తారు. మోకాళ్ళు జనుల ముందుకు వెళ్ళేస్తే ఇంకా నిన్ను రాళ్ళిచ్చి కొడతారు. ఒకరి దగ్గరికి వెళ్ళి మనం ఆశ్రయం పొందుకోవాలని వెళ్తే వాళ్ళు ఇంకా మనల్ని హీనంగా చూస్తారు. దేవుని దగ్గరే మనకు ఆశ్రయము, మనకు దుర్గము, మనకు బలమైన దేవుడు మన దేవుడు అమ్మా. దావీదు దేవుడిని ఆశ్రయించాడు, రూతు దేవుడిని ఆశ్రయించింది. ఆ రూతు నుంచి యెస్సోను సల్మాను కనెను, సల్మాను బోయాజును కనెను. రూతు నుంచి బోయాజు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి దావీదును కనెను. దావీదు ఎవరండి? రూతు యొక్క ముని మనవడు అనుకోవచ్చు. రూతు ఎవరు? మోయాబీరాలు. భయంకరమైన వ్యభిచారం, భయంకరమైన అన్య దేశం అది. అంత భయంకరమైన పరిస్థితి నుంచి రూతుని దేవుడు ఎన్నుకొని, రూతు నుంచి దావీదుని దేవుడు తీసుకొచ్చి, ఆ దావీదు నుంచి యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి దేవుడు పంపించాడండి. బలహీనమైంది, దేనికి పనికిరాంది, ఎందుకు కూడా ఉపయోగం లేదు అనుకున్న రూతుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లోకంలో అందరూ నువ్వు నీచుడివి, నీకేమి చేత కాదు, నువ్వు బలహీనరాలివి, ఆమె యొక్క భయంకరమైన పరిస్థితిలో ఉందని అందరూ అనుకోవచ్చు, నేనే పరిశుద్ధుణ్ణి అనుకోవచ్చు. కానీ నిషేధించిన దాన్ని దేవుడు తలకి మూలరాయిగా చేయగలిగిన దేవుడు మన దేవుడు. రూతు ఏం చేసింది? బోయాజు దగ్గర తలదించుకుంది. మనం ఏం చేయాలి? దేవుని ముందు తలదించుకుంది. తల దించుకున్నప్పుడు రూతుని దేవుడు అదే పొలంలో మిగిలిపోయిన వేరుకోవడానికి వెళ్ళిన రూతుని అదే పొలంలో యజమానురాలుగా చేసి గొప్ప ఆధిక్యతనిచ్చి బోయాసు దగ్గరే తన నిలవబడే ఆధిక్యతని దేవుడు తనకు అనుగ్రహించాడు. చూసారా? అందుకే దాసునిగా ఉండాలి అంటే తగ్గింపు జీవితం మనలో ఉండాలి. ఎవ్వరు యజమానులం కాదు, మనలో ఎవ్వరము లీడర్లని కాదు, మనం దాసులము. దేవుడే లోకానికి రిక్తునిగా సమస్తాన్ని విడిచిపెట్టి దాసుని రూపము ధరించుకొని వచ్చినప్పుడు ఏమీ లేని ఆకులా ఉన్న మనం ఎగిరెగిరి పడితే ఏమవుతుందంటే గాలి వస్తే పెద్ద గాలి ఎగిరిపోతుంది. అలాంటి జీవితంలో మనం ఉండకూడదని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు.